కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల భక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రం. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి కూడా ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తుంటారు. మరి అంతటి విశిష్టత కలిగిన తిరుమల ప్రతిష్ట ప్రభుత్వానికి కూడా కీలకమైనదే. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలలో భక్తుల సౌకర్యాలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తితిదేకి మార్గనిర్దేశం చేస్తున్నారు. తిరుమల పవిత్రతను కాపాడే ప్రధాన లక్ష్యంతో తిరుమల తిరుపతి దేవస్థానం పనిచేయాలని పదనిర్దేశం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తితిదే తీరుతెన్నులను అమరావతిలోని సచివాలయంలో సమీక్షించారు. పెరుగుతున్న భక్తుల రద్దీ నేపథ్యంలో భవిష్యత్తులో చేపట్టే చర్యలపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తితిదే అధ్యక్షులు బిఆర్ నాయుడు, ఈవో శ్యామలరావు ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. టీటీడీ దర్శనాలు, వసతితో పాటు వివిధ సేవలపై భక్తుల నుంచి సేకరించిన అభిప్రాయాలపైన చర్చించారు. ఈ సందర్భంగా భక్తుల సౌకర్యాలు మెరుగుపరిచేందుకు గత తొమ్మిది నెలల కాలంలో తీసుకున్న చర్యలపై టీటీడీ ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది. బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సమయాలతో పాటు సాధారణ రోజుల్లో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలను ముఖ్యమంత్రికి వివరించింది. భక్తుల అభిప్రాయాలేమిటన్న విషయంపైన సమీక్షా సమావేశంలో చర్చకు వచ్చింది. శ్రీవారి లడ్డూ ప్రసాదం, అన్నప్రసాదంలో తీసుకొచ్చిన మార్పులపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం. గ్యాలరీల్లో సౌకర్యాల పెంపు, మరింత మంది భక్తులకు అవకాశం కల్పించేలా మాడ వీధులలో ఏర్పాట్లు, అలిపిరిలో భక్తుల కోసం బేస్ క్యాంప్ నిర్మాణం, శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం అభివృద్ధి ప్రణాళిక, అమరావతిలోని శ్రీవారి దేవాలయం అభివృద్ధి పనులు వంటి అంశాలపై సమీక్షలో చర్చించినట్లు తెలిసిందే. తిరుమల ప్రతిష్ట పెంచడం, తిరుమల క్షేత్రాన్ని భక్తులకు మరింత దగ్గర చేయడం, సులభమైన సౌకర్యవంతమైన సేవలకు సంబంధించిన వివరాలను తితిదే అధికారులను అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రం వెలుపల ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న శ్రీవారి ఆలయాల పురోగతిపై సీఎంకు నివేదిక సమర్పించింది తితిదే. పరిస్థితిని సమీక్షించిన ముఖ్యమంత్రి తిరుమల పవిత్రతను కాపాడాలని, భక్తుల ప్రశాంతతకు ఎక్కడా భంగం వాటిల్లకూడదని, తిరుమల కొండపై గోవిందనామం తప్పించి మరో మాట వినిపించరాదని తితిదే పాలక మండలికి, అధికారులకు జాగ్రత్తలు సూచిస్తూ మార్గనిర్దేశనం చేశారు.